బులెటిన్లో మరో బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ఆదిలాబాద్ మున్సిపల్ కౌన్సిల్ సమావేశం రసబసగా జరిగింది. బల్దియా స్థలంలో అక్రమ కట్టడాలపై కాంగ్రెస్ సభ్యులు నిలదీశారు. తాన్సీ బస్టాండ్ సమీపంలో అక్రమ భవన నిర్మాణంపై కాంగ్రెస్ కౌన్సిలర్లు నిలదీయడంతో సమావేశంలో దుమారం రేగింది. ఎజెండా అంశాల్లో పొందుపరిచిన అంశాలపై చర్చ జరపాలని డిమాండ్ చేశారు. ఇక విచారణ జరిపి బాధ్యులపై చర్యలు తీసుకోవాలని కౌన్సిలర్లు పట్టుబట్టారు. ఇక బిల్డింగ్ నిర్మాణం ఫోటోలు ప్రదర్శించి నిరసన వ్యక్తం చేశారు. సులభ్ కాంప్లెక్స్ ని కూల్చివేసి అక్రమంగా నిర్మాణం చేస్తున్నారని, దీనిపై మున్సిపల్ కమిషనర్ సమాధానం చెప్పాలంటూ కాంగ్రెస్ కౌన్సిలర్లు నినాదాలు చేశారు. బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ఆదిలాబాద్ మున్సిపల్ కౌన్సిలర్ సమావేశం రసబసగా జరిగింది. బల్దియా స్థలంలో అక్రమ కట్టడాలపై కాంగ్రెస్ సభ్యులు నిలదీశారు. ఇక తాన్సీ బస్టాండ్ సమీపంలో అక్రమ భవన నిర్మాణంపై కాంగ్రెస్ కౌన్సిలర్లు నిలదీయడంతో సమావేశంలో దుమారం రేగింది. దీనిపై మరింత సమాచారాన్ని ఆదిలాబాద్ నుంచి సత్యనారాయణ అందిస్తారు. సత్యనారాయణ,
Vennela, good morning. అయితే ఇవాళ జరిగినటువంటి యొక్క మున్సిపల్ కౌన్సిల్ సమావేశం ఏదైతుందో అది రసభాసగా మారింది. ఎందుకంటే మున్సిపల్ స్థలాలు ఏవైతే ఉంటాయో మున్సిపల్ స్థలాల్ని ఆక్రమణదారులు దర్జాగా కబ్జా చేసేసి భవన నిర్మాణాలు చేపడుతున్నారని చెప్పేసి కాంగ్రెస్ కౌన్సిల్ సభ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా కూడా ఆందోళన చేపట్టారు. ప్లకార్డు ప్రదర్శిస్తూ ఎక్కడైతే ప్రధానంగా తాంసీ బస్టాండ్ వద్ద ఉన్నటువంటి ఖాళీ స్థలం ఆక్రమణ, అలాగే భవన నిర్మాణం, అక్రమ భవన నిర్మాణం ఇవన్నీ కూడా చర్చకు వచ్చాయి. అక్కడ ఇవన్నీ కూడా కౌన్సిల్లో ఏదైతే ఎజెండా ఉంటుందో ఎజెండాలో పెట్టి దీనిపై చర్చ జరపాలని చెప్పేసి కౌన్సిల్ సభ్యులైతే డిమాండ్ చేశారు. ప్రధానంగా తాంసీ బస్టాండ్ వద్ద ఏదైతే ఉందో గతంలో ఇది లేఅవుట్ కోసము అయితే లేఅవుట్ కోసం ఖాళీ స్థలంగా వదిలేసినటువంటి ఒక స్థలంగా మున్సిపల్ అధికారులు చెప్తున్నారు. అయితే గతంలో అంటే 20 ఏళ్ల కిందట అక్కడ ఒక సులభ్ కాంప్లెక్స్ ఉండేదని, ఆ తర్వాత గత 6 నెలల క్రితమే దాన్ని కూల్చేసినట్టుగా చెప్తున్నారు. ఎందుకంటే లేఅవుట్ ప్రకారంగా ఖాళీ స్థలం కోసం దాన్ని వదిలేసినట్టుగా మున్సిపల్ అధికారులు చెప్తున్నారు. కానీ అదే స్థలంలో ఒక బీజేపీ నాయకుడు అక్రమ నిర్మాణం చేపడుతున్నట్టుగా దృష్టికి వచ్చినట్టు చెప్తున్నారు. అయితే దానికి ఎలా పర్మిషన్ ఇచ్చారని చెప్పేసి కౌన్సిల్ సభ్యులు నిలదీస్తున్నారు. గతంలో ఉన్నటువంటి గత అధికారులు నిర్లక్ష్యం వల్లనే, గత అధికారుల ఏదైతే ధనంతో డబ్బులకు ఆశపడే దానికి పర్మిషన్ ఇచ్చినట్టుగా వీళ్ళు ఆరోపిస్తున్నారు. అక్రమదారులు ఎవరైతే ఉన్నారో విచారణ చేపట్టి తగు చర్యలు చేపట్టాలని చెప్పి కోరుతున్నారు. అలాగే స్థానికంగా ఉన్నటువంటి ఏవైతే ప్రభుత్వ స్థలాలు కావచ్చు, లేదంటే మున్సిపల్ స్థలాలు కావచ్చు, వీటిపైన కనుక కబ్జారాయులపై అక్రమంగా కబ్జా చేస్తున్న వారిపై చర్యలు కూడా తీసుకోవాలని చెప్పేసి కౌన్సిల్ సభ్యులు పట్టుబడుతున్నారు. దీంతో ఆ కౌన్సిల్ సమావేశం అంతా కూడా రసాభాసగా మారింది. వాళ్ళంతా కూడా ప్లకార్డులు ప్రదర్శిస్తూ తక్షణమే దీనికి మున్సిపల్ కమిషనర్ అలాగే ఆ చైర్మన్ కూడా వీటికి సమాధానం చెప్పాలని చెప్పేసి కౌన్సిల్ సభ్యులు అయితే అక్కడ ధర్నా చేస్తున్నటువంటి ఒక పరిస్థితి కనబడుతోంది. అయితే ఇదే కాదు, ఇక్కడ ఆదిలాబాద్ లో ఉన్నటువంటి దాదాపుగా అన్ని ప్రైవేట్ అంటే ఇక్కడ ఉన్నటువంటి ఒక చెరువు స్థలాలు కావచ్చు, లేదంటే ప్రభుత్వ స్థలాలు, తర్వాత మున్సిపల్ ల్యాండ్స్ ఏవైతే ఖాళీ స్థలాలు అంటే ప్రజా అవసరాల కోసము ఖాళీ స్థలంగా లేఅవుట్ ప్రకారం వదిలేసినటువంటి ఒక బహిరంగ స్థలాలు, ఖాళీ స్థలాలు ఏవైతే ఉన్నాయో అక్కడ ఖాళీ స్థలాల్లో ఇక్కడ ఉన్నటువంటి ఒక స్థానిక కొంతమంది కబ్జారాయుళ్ళు అంటే ఇటు అధికారుల ఒత్తిడి, అధికారుల అండతో కావచ్చు, లేదంటే రాజకీయ నాయకుల ఒత్తిడి, అంటే రాజకీయ నాయకుల అండదండలతో ఇక్కడ ఉన్నటువంటి ఒక భూములపై కబ్జా చేసి దర్జాగా అక్కడ భవన నిర్మాణం చేపడుతున్నప్పటికీ కూడా మున్సిపల్ అధికారులు పట్టి పట్టణానికి వ్యవహరిస్తున్నారని చెప్పేసి వాళ్ళందరూ కూడా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. వెంటనే ఆక్రమణదారులు ఎవరైతున్నారో వాళ్ళపై ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి వాళ్ళు కోరుతున్నారు. అయితే చర్యలు తీసుకునే వరకు మాత్రం ఇది ఎజెండా అంశంలో కూడా దీనిపై పెట్టి దీనిపై ఖచ్చితంగా చర్చ జరపాలని చెప్పేసి కూడా కౌన్సిల్ సభ్యులైతే ఆందోళన చేస్తున్నారు. Vennela.
Right Satyanarayana, thank you.
पहले मैं क्या बोल रहा हूँ, एजेंडे के बाद बात करेंगे बोल के बोलो।
क्योंकि करोड़ों रुपए की प्रॉपर्टी है। आज एक आप ये प्रॉपर्टी आप देखें तो और
बात करेंगे। कौन लोग है? कौन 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 लोग है? सबको मालूम कौन लोग। पहले एजेंडे के बाद में बात करेंगे।
करोड़ों रुपए की आज चोरा हिंदू जो कब्जा कर रहे।
बैठो।